Slow slow, brake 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 brake.
Array brake ఎందుకండి? బ్రేక్ ఎందుకండి?
కాదండి, అక్కడ చూడండి ఒకసారి.
ఆడెక్కడెక్కడో వెళ్తున్నాడు.
కాదండి, ఇక్కడ అట్లుండదు.
ఎట్లుంటది మరి?
పెడిస్ట్రియన్స్ కి మనం కొంచెం ఎక్కువ స్పేస్ ఇవ్వాలి, లేదంటే వాళ్ళు అఫెండ్ అవుతారు.
వాళ్ళకన్నా ముందు మీరు అఫెండ్ అయ్యేలా ఉన్నారు. ఎనీవేస్ కొంచెం మెల్లగా చెప్పండి, కంగారు ఎందుకు పడుతున్నారు? మీరు ఓకే కదా?
పర్లేదు, యా షూర్, వద్దండి.
వాటర్ తాగండి కావాలంటే. ఓకే ఇప్పుడు
యా కొంచెం ఇట్లా ఇట్లా మెల్లిగా స్లోగా ఇట్లా రైట్ తీసుకొని
మంచిది. ఇక్కడేనా అండి రైట్?
మెల్లిగా మెల్లిగా, అంతే.
ఓకే మెల్లగానే. ఓకే ఓకే, అసలు ఆపేస్తా, కూర్చుందాం ఇక్కడే.
కొంచెం
ఏదో తేడాగా ఉందేంటి?
పిచ్చా మీకు ఏమైంది అంతగానో బ్రేక్ వేసిర్రు?
ఉడతండి పాపం, గుద్దేమంటారా ఉడతని? మీరు అసలు ఎందుకు అరుస్తున్నారు?
ఉడతనా? మనుషులకే దిక్కులేదు, ఇక్కడ ఉడత అంట. మనిషి వచ్చినప్పుడు బ్రేక్ వేయరు కానీ ఉడత వచ్చినప్పుడు బ్రేక్ వేస్తారు.
అరుస్తున్నారా మీరు నన్ను ఇప్పుడు?
లేదండి, నేను చెప్తున్నాను. అంటే ఇందాక అక్కడ బ్రేక్ వేయలేదు, ఇప్పుడు ఇంత సడన్ గా బ్రేక్ వేసేసరికి నాకు భయం అయింది.
అంటే గుద్దేమంటారా ఉడతని ఇప్పుడు?
లేదండి లేదండి, ఉడత ప్రాణం మనకు ముఖ్యం, చాలా ఇంపార్టెంట్.
యానిమల్స్ నోరులేని జీవులండి పాపం.
పాపం అండి, నాకు జాలేస్తుంది అని చూస్తుంటే.
అయినా మీరు అరవడం అసలు నాకు నచ్చలేదండి.
నేను అసలు అరవలేదండి.
లేదండి, నేను స్టార్ట్ అయినప్పుడు నుంచి చూస్తున్నా. అసలు మీకు నమ్మకం లేదు నా పైన ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఇంట్రెస్ట్ లేదా మీకు నాకు?
లే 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 కాదు కాదు, నాకు చాలా ఇంట్రెస్ట్ ఉందండి మీ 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 డ్రైవింగ్ నేర్పించడం మీద.
మరి ఎందుకు అరుస్తున్నారండి?
అంటే కాదండి, అంటే మీరు అంత సడన్ గా వేసేసరికి ఒక్కసారి భయం అయింది అంతే, దానికి ఏం లేదు. అంటే మీకేమైనా అయిందేమో అని.
అంతే కదా, నా మీద కోపంతో కాదు కదా, నమ్మకం ఉంది కదా నేను డ్రైవ్ చేయగలనని.
యా యా అంతే అంతే, సూపర్. లే లే లేదండి, లే. యా చాలా మీ డ్రైవింగ్ చూస్తే అర్థమైపోతుందండి. యా.
ఓకే వెళ్దామా?
खत्म, bye bye, tata, good bye, गया.